అందరికీ నమస్కారం. ప్రేమంటే రెండు మనసుల కలయిక. కానీ అదే ప్రేమ విఫలమైతే ఆ బ్రేకప్ ఇచ్చే బాధ వర్ణనాతీతం. సాధారణంగా మనం ఏమనుకుంటామంటే బ్రేకప్ తర్వాత అమ్మాయిలే ఎక్కువగా ఏడుస్తారని, అబ్బాయిలు లైట్ తీసుకుంటారని. కానీ బ్రిటన్ శాస్త్రవేత్తలు చేసిన ఒక భారీ పరిశోధన ఆశ్చర్యకరమైన నిజాలను బయటపెట్టింది. సుమారు 1,84,000 మందిపై జరిపిన ఈ అధ్యయనంలో బ్రేకప్ తర్వాత అమ్మాయిల కంటే అబ్బాయిలే విపరీతంగా బాధపడుతున్నట్లు తేలింది. అబ్బాయిల ఈ బాధ వెనుక ఉన్న నిశ్శబ్ద రహస్యం ఏంటి? వారు ఎందుకు బయటకు చెప్పుకోరు? ఈ అంశాన్ని మానసిక విశ్లేషణతో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరి మధ్య నమ్మకం ఎంత బలమో, అనుమానం అనే బీజం పడితే బ్రేకప్ కూడా అంతే ఖాయం. బ్రిటన్కు చెందిన ఒక యూనివర్సిటీ పరిశోధకులు ప్రేమలో విఫలమైన భారీ సమూహంపై చేసిన అధ్యయనంలో కొన్ని సంచలన విషయాలు వెల్లడయ్యాయి. సాధారణంగా బ్రేకప్ తర్వాత అమ్మాయిలు తమ బాధను స్నేహితులతో పంచుకుంటారు, ఏడుస్తారు. తద్వారా వారి మనసులోని భారాన్ని తగ్గించుకుంటారు. కాని అబ్బాయిల విషయంలో పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. అబ్బాయిలు తమ బాధను ఎవరికీ చెప్పుకోలేక తమలో తామే కుమిలిపోతారని ఈ సర్వేలో తేలింది. అబ్బాయిలు బ్రేకప్ తర్వాత విపరీతమైన మానసిక ఒత్తిడికి లోనవుతారు. తమ ప్రేయసిని తలుచుకుంటూ ఏకాంతంలో ఆ బాధను అనుభవిస్తారు. ముఖ్యంగా తమ ప్రియురాలు మరో అబ్బాయితో వెడుతుందేమోనన్న అనుమానం, అభద్రతాభావం వారిని మరింత వేధిస్తాయట. నమ్మకం కోల్పోవడం వల్ల సగానికి పైగా జంటలు విడిపోతుండగా ఆ చేదు జ్ఞాపకాల నుంచి బయటపడటం అబ్బాయిలకు చాలా కష్టంగా మారుతోంది. ఈ అధ్యయనం ప్రకారం అబ్బాయిలు తమ ఎమోషన్స్ను అణిచివేసుకోవడం వల్ల ఆ బాధ వారి మనసుపై లోతైన ప్రభావం చూపుతుంది. బ్రేకప్ తర్వాత వారు ఒక రకమైన శూన్యంలోకి వెళ్ళిపోతారని, ఆ బాధ నుంచి కోలుకోవడానికి వారికి చాలా సమయం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. మొత్తం మీద పైకి గంభీరంగా కనిపించినా మనసు లోతుల్లో బ్రేకప్ గాయాన్ని మోసేది అబ్బాయిలే అని ఈ సర్వే స్పష్టం చేస్తోంది. ప్రేమలో విఫలమైనప్పుడు బాధపడటం సహజం. కానీ దాన్ని పంచుకోకపోవడం వల్ల కలిగే నష్టాలపై ఈ అధ్యయనం మనల్ని హెచ్చరిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.